40 ఏళ్ల క్రితం కంప్యూటర్ రంగంలో ఒక కిటికీ తెరుచుకుంది. తరువాత కాలంలో ఆ కిటికీ మహాద్వారంగా మారుతుందని, IT రంగానికి రాచబాట వేస్తుందని అప్పట్లో ఎవరూ ఊహించుండరు. అప్పుడు తెరుచుకున్నటువంటి కిటికీయే మైక్రోసాఫ్ట్ విండోస్. 1985 నవంబర్ 20న విండోస్ 1.0 OS release అయింది. MS DOS ఇంటర్ఫేస్తో 16-bit architecture ఆధారంగా నడిచేటువంటి విండోస్ 1.0 పర్సనల్ కంప్యూటర్లలో మల్టీ టాస్కింగ్ చేసుకునేటువంటి అవకాశాన్ని అయితే ఇచ్చింది. ఈ వర్షన్ నుంచే కీబోర్డ్తో పాటుగా మౌస్ వినియోగం కూడా ప్రారంభమైంది. ప్రస్తుతం విండోస్తో పాటుగా వచ్చే క్యాలిక్యులేటర్, నోట్ప్యాడ్, MS paint లాంటి డిఫాల్ట్ సాఫ్ట్వేర్లు తర్వాత కాలంలో విండోస్లో యాడ్ చేశారు. రెండేళ్ల తర్వాత అంటే 1987లో విండోస్ 2.0 రిలీజ్ అయింది. అయితే విండోస్ని పర్సనల్ కంప్యూటర్ల డిఫాల్ట్ ఓఎస్గా మార్చింది మాత్రం విండోస్ 95. ఆపరేటింగ్ సిస్టమ్కు నెంబరింగ్ వర్షన్ కాకుండా రిలీజ్ చేసినటువంటి సంవత్సరం పేరుతో పిలవడం అప్పటి నుంచే ప్రారంభమైంది. తరువాత విండోస్ 98 అలాగే 2000 వర్షన్లు సూపర్ హిట్ అయ్యాయి. విండోస్ చరిత్రలో బెస్ట్ ఆపరేటింగ్ సిస్టమ్గా నిలిచింది మాత్రం ఎక్స్పీనే. ఆ తర్వాత రిలీజ్ అయినటువంటి విండోస్ 7 కూడా యూజర్స్కి తెగ నచ్చేసింది. విండోస్ 8లో మైక్రోసాఫ్ట్ భారీగా మార్పులు చేసింది. ఈ వర్షన్తో యూజర్లు చాలా ఇబ్బంది పడ్డారు. విండోస్ 10తో ఓఎస్లో కొంత స్టెబిలిటీ అయితే వచ్చింది. ప్రస్తుతం విండోస్ 10తో పాటుగా పాత వర్షన్ ఓఎస్లకు మైక్రోసాఫ్ట్ సపోర్ట్ నిలిపివేసింది. కేవలం విండోస్ 11కి మాత్రమే ఫ్యూచర్ అండ్ సెక్యూరిటీస్ అప్డేట్ అయితే వస్తూ ఉన్నాయి. విండోస్ తర్వాత యాపిల్ కంపెనీకి చెందినటువంటి మ్యాక్ ఓఎస్ పర్సనల్ కంప్యూటర్ల ఆపరేటింగ్ సిస్టంలో సెకండ్ ప్లేస్లో ఉంటుంది. అయితే ఖరీదైనటువంటి మ్యాక్ల కంటే చవకైన విండోస్ కంప్యూటర్ల వైపే వినియోగదారులు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఇక టెక్నికల్ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు అలాగే సాఫ్ట్వేర్ డెవలపర్లు మాత్రం ఉచితంగా లభించేటువంటి లైనక్స్ ఆపరేటింగ్ సిస్టమ్ వాడుతూ ఉన్నారు. ఇప్పటికైతే పీసీ రంగంలో విండోస్దే పైచేయి. ఈ ఓఎస్కు పోటీ లేదనే చెప్పుకోవాలి.